రంగరాజు.
టౌన్ సెక్రటరీ రవికుమార్, సాకే రవికుమార్, సాకే రవికుమార్ నల్లచెరువు మండల కన్వీనరు, కొట్టె అశ్వత్థ కుమార్ అడ్వకేటు,
కొట్టే కొట్టే
ఆమె కొక్కండి కాదు
సత్యమ్మక్క,
శివరాం ప్రతాప్ చెల్లెలు.
రవీంద్ర నాయక్ గాండ్లపెంట మండల కన్వీనరు, గాజుల నర్సయ్య సారు కూతురు,
ప్రెస్లో ఉన్నాడు ఆయన.
శివరాం ప్రతాప్ చెల్లెలు.
Anjibabu town secretary, Rajendra Prasad
అంత బయట ఉన్నారు, అంత బయట
Vijay
IT coordinator.
బయట ఉన్నారు.
చైతి చైతి. ఓకే. రా భైరవా.
రెండు ఫోటో తీసుకో.
రాక.
అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, కంపల్సరీ విజయ్ అవుతారు.
మా సొంత అక్క నువ్వు.
ఎప్పటికీ ఉంటారు కా.
మా వాళ్ళకందరికీ బాధ్యతలు ఇవ్వండి. ఏ ఏరియాలో ఎక్కడెక్కడ పనిచేయాలి
ఒక ఇంటిమేషన్ అంతేకా, ఒక ఇంటిమేషన్ అంతేకా.
పనులు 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 పెట్టండి. అది కాదు మేడం, మీరు ఏ వార్డు పోతే ఆ వార్డు చెప్తే
వచ్చేస్తారు.
పనిచేసి ఇబ్బంది లేకుండా.
మాకు ఒక ఇంటిమేషన్ అంతేకా. ఏదో మన భైరవాకి ఇస్తే చాలు.
అట్లా
రండి రండి, ఇట్లే వచ్చి ఇట్లే ఎన్నుకోండి, ఎన్నుకోవచ్చు, ఎన్నుకోవచ్చు. మన వాళ్ళు అంతా రండి రండి, రండి, ఎవరెవరు ఉన్నారు అంతా రండి.
కాదు, మన వాళ్ళు మిగతా అంతా రండి రండి, అందరూ ఫోటో తీసుకోండి.
మా లక్ష్మణ్ మంచి కార్యకర్త, రాత్రి మొదలు పనిచేస్తాడు.
రేపు మొగులు వర్క్ చేస్తాడు. రండి బాబు, అందరూ రండి, రండి
రండి అందరూ రండి అమ్మా. రానా కానూరు మిగతా రండి.
రండి రండి, రా రా రా.
అయిపోయిన వాళ్ళు
బాబు రండి మీరు. కాదు, అందరూ రండి, ప్రతి ఒక్కరు జనసేన కార్యకర్తలు అంతా ఫోటోలు తీసుకోండి మేడంతో.
రండి, అంతా రండి, అంతా
ప్రసాద్.
రా
లెక్క అట్లా
రా బాబు.
చూసారా?
దా.
రాబా చిన్నపేట గారు.
అదో ఆ భైరవ ప్రసాద్ కాకుండా మిగతా ఫోటోలు అంతా బయటకు వచ్చాయి. మిగతా రాని వాళ్ళంతా అక్కడ రాని.
ఏమ్మా బాగున్నారా?
ఆయన ఒకటి ఉంటాడు అంతా, మిగతా అంతా మారండి.
ఏమ్మా వస్తున్నారా?
మమ్మీ పైన.
ఎవరు వస్తారు?
వాళ్ళంతా ఒంగోలు.
27కి వచ్చాయి బండి. ఇది మోంజూస్.
ఏ, నువ్వు మాకు చెప్పకుండా వెళ్ళిపోయావు నువ్వు విజయవాడకి.
వైసీపీ నియమించిన సమన్వయకర్త ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పి చెప్పారు. ఆయనకు కూడా ఛాలెంజ్ ఇస్తున్నాం ఇద్దరికి. ఎక్కడైనా 1 కిలోమీటర్ మీరు కదిరి టౌన్లో కానీ, అలాగే పంచాయతీల్లో కానీ, మండల హెడ్ క్వార్టర్లలో కానీ ఎక్కడైనా 1 కిలోమీటర్ ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు ఏమైనా ఒక సిమెంట్ రోడ్డు, కిలోమీటర్ రోడ్డు వేసింటే చూపించండి అని చెప్పి మేము ఛాలెంజ్ విసురుతున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం చేసుకుందాం, రామరాజ్యం స్థాపిద్దామని. ఇప్పుడుండేది ఎవరయ్యా? జగన్మోహన్ రెడ్డి కాదా? కాదా? అలాగే ఇప్పుడుండే వైసీపీ అభ్యర్థిని గెలిపించుకుందాం, బెంగళూరు, హైదరాబాదు, తిరుపతి పట్టణాలకు వలస వెళ్ళకోకుండా నిరుద్యోగులను నిలవరిద్దామని. ఇప్పుడున్నది మీ ప్రభుత్వం కాదా? వాళ్ళని ఎందుకు నిలవరించలేకపోయారు? బెంగళూరు, హైదరాబాద్కి ఎందుకు వలసలు వెళ్ళిపోతున్నారు కదిరి ప్రాంతం నుంచి? ఈ కదిరి ప్రాంతంలో ఏమైనా మీరు ఏమైనా చిన్న పరిశ్రమలను ఏమన్నా స్థాపించినారా? ఇక్కడ వ్యక్తులకు, నిరుద్యోగులకు ఏమన్నా ఆసరా కల్పించినారా? అలాగే ఇక్కడుండే నీళ్ళను వచ్చేసి పక్క జిల్లా ఏదైతే పెద్దిరెడ్డి గారి పుంగనూరు ఉందో అక్కడికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ చెరువులు నింపే కార్యక్రమం కూడా మీరు చేయలేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు ఒక్కటే చెప్తున్నాం, ఇవన్నీ మీరు ఎప్పుడు సిద్ధం చేస్తారు? ఈరోజు నోటిఫికేషన్ వస్తుంది, మీ ప్రభుత్వం అయిపోయింది. మీరు వ్యక్తులు మారినా ఎమ్మెల్యే అభ్యర్థులు మారుతున్నారు కానీ మీరు అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. కదిరి ప్రాంత ప్రజలు చాలా విఘ్నులు. మీరు ఏదో మతాల పేరుతోనో కులాల పేరుతోనో ఏదో గెయిన్ కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవి జరగని పని. ఎందుకంటే కదిరి ప్రాంత ప్రజలు చాలా తెలివైన వారు. కాబట్టి కందికుంట యశోదమ్మ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారు అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఆ అక్కగారికి మా కదిరి జనసేన పార్టీ తరఫున ఫుల్ సపోర్ట్ చేస్తాం. రాత్రి పగులని తేడా లేకోకుండా ఆమె కోసం కష్టపడి గెలిపించేంత వరకు విశ్రమించమని చెప్పి కదిరి జనసేన తరఫున మాటిస్తున్నాం అక్క మీకు.